solar_technician_courseకి బహుదూరం నుండి వచ్చినటువంటి పార్టిసిపెంట్స్ అందరికి కూడా SDTC మందమర్రి తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. పార్టిసిపెంట్స్ అందరికీ మరొక విన్నపం, ఈరోజు నడుస్తున్నటువంటి ఈ ప్రోగ్రాం ఉచిత శిక్షణ కదా, 15 రోజులు, ఈ రోజు నుండి 15 రోజుల వరకు ఉచిత శిక్షణ. కానీ దయచేసి మీరు దీన్ని ఉచితము అని అనుకోకండి, ఎందుకంటే దీనికి ఇది ఉచితము కాదు. మనము RDST central government వారి చేత వారి యొక్క ఫ్యాకల్టీని ఇక్కడికి తెప్పించుకొని వారి చేత మనం ఈరోజు కార్యక్రమాన్ని చేస్తున్నాము. మనము ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి 8,000 రూపాయలు. సో మీరు 30 మంది కనుక వచ్చినట్టయితే 324, 2,40,000 రూపాయలని కోర్స్ ఫీజు కింద మేము RDSDకి కట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇక్కడ భోజన వసతులు, ఫ్యాకల్టీకి అకామిడేషను, మిగతా వారికి ఎవరికైనా కావాలంటే వారికి అకామిడేషను, ఇవన్నీ ఖర్చు కనీసం ఒక కోర్సు నడపడానికి 4 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. సో ఇంత ఖర్చు పెట్టి చెప్తున్నాం ఎందుకోసం అని అంటే మీరంతా మీ మీ జీవితాల్లో స్థిరపడాలి, మీకంటూ ఒక గమ్యం అనేది ఏర్పడాలన్న ఉద్దేశంతోనే చెప్తున్నాం. మరొక చిన్న స్టోరీ చెప్పి మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఒక అబ్బాయి ఉన్నాడు, కొంచెం లావుగా, సుదర్శన్ తోటి ఇద్దరు సుదర్శన్లను కలిపితే ఉండేటువంటి పర్సనాలిటీ ఉన్నాడు. మామూలుగా ఏ పని చేయట్లేదు. ఏ పని చేయట్లేదు కాబట్టి వాళ్ళ నాన్నగారు ఆయన్ని ఇంట్లోంచి నువ్వు వెళ్ళిపో, కుదరదు నీకు, నువ్వు ఏదైనా పని చేస్తే, మనం పని చేస్తేనే ఇంకా మనకు కూడా కొంతమందికి అనుభవంలోకి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఇంత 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 వయసు వచ్చింది, ఇంకా ఏం పని చేయట్లేదు అది ఇది అని మామూలుగా ఇంట్లో అంటూనే ఉంటారు. ఆ విధంగా తన్ని బయటికి పంపించేశారు. అతను వెళ్తూ ఉన్నాడు. ఏం చేయాలి మరి, ఎలా ఎలా అని చూస్తుంటే అక్కడికి వెళ్ళి వెళ్తుంటే ఒక ఆశ్రమం కనిపించింది. ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి పర్సనాలిటీతో మంచిగా ఉన్నారు, అందరు కూడా మంచి పర్సనాలిటీతో ఉన్నారు. అని అనుకున్నాడు, అమ్మ ఈ ఆశ్రమంకి వెళ్తే ఇక్కడ మంచి భోజనం బాగానే దొరికేటట్టుంది, సో ఏదైతే పోయి ఆశ్రమంలో జాయిన్ అయిదామో భోజనం అయితే పక్కా ఉంటుంది అని చెప్తారు అనుకొని ఆశ్రమంలోకి వెళ్తారు. తను ఆశించినట్టుగానే ఆ ఆశ్రమంలో ప్రతిరోజు మంచి భోజనం ఉంటుంది, రోజు భోజనం చేస్తుంటారు. అయితే ఆ ఆశ్రమ పద్ధతి ప్రకారంగా ఏకాదశి రోజు నాడు ఎవరికి భోజనం ఉండదు, ఉపవాసం, అందరు ఏకాదశి ఉపవాసాలు. తనకు కూడా ఉపవాసం, నో భోజనం, అసలు కిచెన్నే బంద్ ఉంది. కానీ మనవాడు ఆకలికి ఆగలేకపోయాడు. సో ఆశ్రమం నిర్వహిస్తున్నటువంటి శంకర్ సార్ అనుకోండి, ఇట్లా శంకర్ సార్ దగ్గరికి వచ్చాడు. వచ్చి, సార్ నాకు మీరు ఏమన్నా చేయండి, మీరు అంతా అలవాటు అయిపోయింది కాబట్టి మీకు ఏకాదశి ఓకే, కానీ నాకు మాత్రం ఏకాదశి ఓకే కాదు, నాకు భరించలేను. సో నేను రామునికి నైవేద్యం చేస్తాను, రామునికి పెట్టి రామునికి నేను ఇద్దరం చేస్తాం కాబట్టి మాకు కొంచెం భోజనం ఇప్పిస్తే మంచిదని. వెంటనే పిలిచారు, రవితేజ ఇటురా రాబాయ్, సరే తను అడుగుతున్నాడు కదా, ఆయనకు భోజనము కావాల్సినవి అన్నీ ఇవ్వు, ఆయనే వంట చేసుకుని తింటాడు, ఇక్కడ కిచెన్ బంద్ కాబట్టి ఏం లేదు కాబట్టి అని తనకు కావాల్సిన పప్పు, ఉప్పు, బియ్యం, రైస్ అన్నీ ఇచ్చారు. అతను వెళ్ళాడు, పక్కకి వెళ్ళి అక్కడ వంట చేసుకున్నాడు. వంట చేసుకుని దేవునికి శ్రీరామచంద్రుని పిలిచారు. రామచంద్ర ప్రభు రండి ఆరగించండి అని చెప్పి. నిజంగానే రామచంద్ర ప్రభు వచ్చాడు. వీడు వండినటువంటి వంట మొత్తం తినేశాడు. సుఖీబాబా అని చెప్పాడు, వెళ్ళిపోయాడు. మన వాడికి ఏకాదశి అయిపోయింది. వారిని ఇదేంట్రా అనుకున్నాడు. సరే ఆ వారం అలా గడిచింది. నెక్స్ట్ వచ్చింది, నెక్స్ట్ వారం మళ్ళీ వచ్చాక మళ్ళీ సేమ్ మా కిచెన్ అంతా బంద్ అయింది ఏకాదశి రోజు. తను ఆకలికి బాగలేక మళ్ళీ వచ్చాడు. సార్ ఈసారి 2 భోజనాలకు కావాల్సినంత ఇవ్వండి. 2 భోజనాలు ఎందుకు రే భయ్, పొద్దున సాయంత్రం తింటా? లేదు లేదు, నేను నాకు రామునికి, నేను నీ పోయినసారి మొత్తం వంట చేశాను, రాముడు వచ్చి తినిపోయాడు. తనకి అర్థం కాదు, రాముడు వచ్చి తినిపోవడం ఏంటి, సరే వీడు ఏం చెప్పినా చెప్పని అని చెప్పేసి సరే ఇద్దరికి భోజనానికి ఇచ్చేయమని చెప్పి వెళ్ళి వంట చేశాడు. ఇద్దరికి వంట తయారైంది, వంట అక్కడ పెట్టారు. శ్రీరామచంద్ర ప్రభు రండి వచ్చి ఆరగించండి అన్నాడు. శ్రీరామచంద్ర ప్రభు శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లిని తీసుకుని వచ్చాడు. 2 భోజనాలు వాళ్ళే చేశారు. బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. వారిని మళ్ళీ ఏకాదశి అయిపోయింది. మూడో వారం వచ్చాడు. ఈసారి వచ్చి సార్ నాకు 3 భోజనాలకు ఇవ్వండి, రాముడు సీత నేను ముగ్గురికి కావాలి. సరే ఓకే, ముగ్గురికి ఇస్తాను. మళ్ళీ తీసుకొచ్చాడు, వంట చేశాడు ముగ్గురి కోసం అని అక్కడ పెట్టాడు. శ్రీరామచంద్ర ప్రభు రండి భోజనం చేయండి. శ్రీరామచంద్ర ప్రభు సీతమ్మ తల్లి లక్ష్మణ సహితంగా వచ్చి ముగ్గురు భోజనం చేసేశారు, వెళ్ళిపోయారు. మళ్ళీ ఏకాదశి. నాలుగో వారం నలుగురికి భోజనాలు చేశాడు. శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, హనుమంతుడు వచ్చాడు. వారిని ఇదేంటి ప్రతిసారి ఏకాదశి అయిపోతుంది అని చెప్పేసి నెక్స్ట్ సారి వచ్చేసరికి సార్ నాకు ఇప్పుడు 10 మందికి నాకు భోజనం కావాలి అంటే వీడు ఏం చేస్తున్నాడు, వీడు ప్రతిసారి ఒక్కొక్కరిని పెంచుకుంటూ పోతున్నాడు, ఏంటి వీడు ఏం చేస్తున్నాడు? అప్పుడు ఒక స్పైని వనెంబడి పంపించారు. ఇక్కడికి ఒక్కడికి ఇద్దరికి అంటే వీడు భోజనం వంట చేయగలడు, కానీ 10 మందికి నేను ఏం చేయగలను అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అక్కడ పెట్టేసి, శ్రీరామచంద్ర ప్రభు నీకొకరికి నాకొకరికి అంటే ఏదో వండదాం అనుకున్నా 10 మందికి తీసుకొచ్చాను, ఈ 10 మందికి వండడం నా వల్ల కాదు, మీరే రండి వచ్చి వంట చేసుకోండి తినండి వెళ్ళండి.
ఓకే, శ్రీరామచంద్రుడు వాళ్ళంతా వచ్చారు, వంట చేస్తున్నారు. ఈ ఎవరైతే స్పై వచ్చాడో చూస్తున్నాడు ఏమైతుందని. అన్ని కదులుతున్నాయి కానీ ఎవరేం కనిపించట్లేదు, వాడు ఒక్కడికే కనిపిస్తున్నారు. వచ్చారు, వంట చేశారు, భోజనాలు పెట్టారు, నైవేద్యం పెట్టారు, తిన్నారు, వెళ్ళారు. ఇదంతా ఏమవుతుంది? శ్రీరామచంద్రుడు వాని కిందకు వచ్చాడు, అంతమంది భక్తులు, చిన్నజీయర్ స్వామి లాంటి పెద్ద పెద్ద వాళ్ళు అందరు ఉన్నారు, అందరు ఉండంగా మనవాడి దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో ఉంటారో, ఎవరైతే భక్తిభావం కలిగి ఉంటారో వాళ్ళ దగ్గరికి శ్రీరామచంద్రుడే కదిలి వస్తారు. శ్రీరామచంద్రుని దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే డిసిప్లిన్గా ఉంటారో, ఎవరైతే మనస్ఫూర్తిగా ఈ కోర్సుని వింటారో వాళ్ళు తప్పనిసరిగా సోలార్ ప్లాంట్ను ఖచ్చితంగా పెట్టుకోగలుగుతారు. ఇక్కడ వాళ్ళ కోసమని ఆహ్వానిస్తూ మీరందరూ కూడా అలాంటి ప్లాంట్ పెట్టుకునే అవకాశం రావాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. Thank you, thank you very much. ఈ కార్యక్రమంలో మీకు మన ప్రేమ్ కుమార్ గారు, RDSDE నుండి వచ్చినటువంటి లెక్చరర్ గారు మీకు అన్ని రకాల సందేహాలు తీరుస్తూ కోర్సును కంటిన్యూ చేస్తారు. Thank you, thank you very much.
Please like, share, subscribe.